బండి ఆత్మకూరులో సర్వసభ్య సమావేశం, అభివృద్ధి, పారిశుద్ధ్యంపై కీలక చర్చలు. నంద్యాల జిల్లా BandiAtmakur MandalParishad కార్యాలయంలో గురువారం ఉదయం సర్వసభ్య సమావేశం ఘనంగా జరిగింది. MPDOgayathri ఆధ్వర్యంలో ఎంపీపీ దేరెడ్డి చిన్న సంజీవరెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ప్రజాప్రతినిధులు, మండల అధికారులంతా పాల్గొని గత 3 నెలలలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన పథకాలు, ప్రజాసేవలపై చర్చించారు. ఎంపీపీ దేరెడ్డి సంజీవరెడ్డి మాట్లాడుతూ అధికారులు తమ బాధ్యతలను సమయపాలనతో నిర్వర్తించాలని, ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. వర్షాకాలం నేపథ్యంలో పారిశుద్ధ్య చర్యలు, దోమల నివారణ, డ్రైనేజీ శుభ్రత వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. గ్రామాలలో వీధి లైట్ల నిర్వహణ, రోడ్ల మరమ్మతులు, ప్రజా సదుపాయాల పరిరక్షణ వంటి అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రాగాల వెంకటరమణ, డిప్యూటీ MPDO Ramakrishnaveni, పశు వైద్యాధికారి అనూష, మండల విద్యాధికారులు యశోద, మోహన్ రెడ్డి, ఏపీఎం గుర్రప్ప, ఏపీఓ వసుధ, వ్యవసాయ అధికారి పవన్ కుమార్, విద్యుత్ శాఖ ఏఈ కంబగిరి తదితర అధికారులు పాల్గొన్నారు.
సహకరించాలి ఖచ్చితంగా. అదేవిధంగా గ్రామంలో మన బీసీలు సెక్రటరీలు ప్రతి ఒక్కరు కూడా పైప్ లైన్లు లీకేజ్ ఉన్నప్పుడు, ఎందుకంటే ఇప్పుడు నీళ్లు 10 వీధులు పోతుండాలి. ఆ నీళ్లు దానికి డ్యామేజ్ కాకుండా చూసుకుంటే కొంతవరకు రోగాలు అరికట్టాలని ఉంటుంది. ఎందుకంటే దాని నీళ్లు కలిసిపోయినప్పుడు ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్లో కొంచెం టైం దగ్గరకు వచ్చి కొంచెం నిర్లక్ష్యం చేయవచ్చు, అంటే అందరి చట్టాలు చెప్పను కొన్ని ఊళ్ళు. కాబట్టి ఆ పని మనం తొందరగా జాగ్రత్త పడి మనం వాళ్ళకు ఒప్పించుకొని చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో నిమగ్నమయ్యి సరైన సమయం పాటిస్తే ఏ సమస్యలు ఉండవు. అదే విధంగా ఇప్పుడు మనకు రేపు
సరుకులు వచ్చే నేను చెప్తాను.
అగ్రికల్చర్ రేపు వచ్చే టయానికి మీరు కూడా ఏ విధమైన మందులు ఇబ్బంది లేకుండా చేసేది బాగుంటుంది. ఎందుకంటే ముందే చర్య తీసుకోవాలి. దగ్గర దగ్గర తీసుకుంటే అది అరికట్టలేదు. ఎందుకంటే లాభపడుతుంది, వ్యాపారం లాభపడాలి. ఎక్కువ నాకు పంటలు కాబట్టి ఎక్కువ తెస్తే నేను ఎక్కువ అనుకుంటున్నాను. అది నష్టపోయి ముందే అంతంత మాత్రము చేస్తున్నాయి. దానికోసం ఎవరు కూడా మంచి రైతులు చాలా నష్టపోయే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా దాన్ని సహకరించి ప్రతి రైతులు కూడా అర్థం చూడాలని నేను కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.